ప్రపంచ స్థాయి పర్యాటక ప్రదర్శనకు హైదరాబాద్ హైటెక్స్ వేదికైంది. India international travel mart, IITM, వివిధ ట్రావెల్ సంస్థలు సంయుక్తంగా నిర్వహిస్తున్న 3 రోజుల ట్రావెల్ ఎక్స్పోలో దేశ విదేశాల్లో పర్యాటకానికి సంబంధించిన దాదాపు 200 మంది ట్రావెల్ ఏజెన్సీ ప్రతినిధులు పాల్గొంటున్నారు. దేశవ్యాప్తంగా 20 రాష్ట్రాలకు చెందిన ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొని దాదాపు 10,000 వరకు వివిధ రకాల టూరిస్టు ప్యాకేజీల గురించి వివరిస్తున్నారు. నిన్న, ఇవాళ ట్రావెల్ ఏజెన్సీలకు మాత్రమే ఈ ఎక్స్పోకి అనుమతి ఉండగా ఆదివారం సాధారణ ప్రజలను అనుమతించనున్నారు. ట్రావెల్ ఆర్గనైజర్ రోహిత్తో మా ప్రతినిధి రమ్య ముఖాముఖి.
టూరిజం మీకు ఇష్టమైన సబ్జెక్ట్ అయినా ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. 4 రోజులు సెలవులు వస్తే ఎంచక్కా చదువులకో ఉద్యోగాలకో అలా బై బై చెప్పేసి ఇలా ప్రపంచాన్ని చుట్టేసి రావాలని ప్రతి ఒక్కరికి ఆశగానే ఉంటుంది. అయితే సమస్య అంతా సెలవులతోనూ, మరోవైపు ఏ డెస్టినేషన్కి వెళ్ళాలి, వెళ్తే ఎలాంటి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎక్కడ స్టే చేయాలి, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ప్రతి ఒక్కరిని కూడా వేధిస్తూ ఉంటాయి. అయితే ఇలాంటి సమస్యకు చెక్ పెడుతూ హైదరాబాద్ హైటెక్స్లో ఉన్నటువంటి ఈ యొక్క హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో ఈ రోజు నుంచి 3 రోజుల పాటు, అంటే ఆదివారం వరకు కూడా ఈ వారాంతంలో 3 రోజుల పాటు ఇండియా ఇంటర్నేషనల్ ట్రావెల్ మార్ట్ కార్యక్రమం జరుగుతుంది. ఈ ట్రావెల్ మార్ట్లో మనం చూడొచ్చు ఇండియాలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలకు సంబంధించినటువంటి పర్యాటకానికి సంబంధించినటువంటి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్యాకేజెస్ ఏంటి అనేది ఎక్స్పోర్ట్ ఇక్కడికి వాళ్ళ వాళ్ళ అంటే ఆయా రాష్ట్రాల ప్రతినిధులంతా కూడా వచ్చి వాళ్ళు తమ దగ్గరకు వచ్చేటటువంటి ఎవరైతే పర్యాటకులకు ఉంటారో వాళ్ళకి ఎలాంటి ప్యాకేజెస్ ఇస్తున్నారు, వివిధ ప్లేసెస్ ఏమున్నాయి అనేది వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. మరి ట్రావెల్ అంటే ఇష్టం ఉన్నా ఎలా బుక్ చేసుకోవాలి, నిజంగా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనకి ఇది అంటే ఏమైనా ఫ్రాడ్ ఉందా, ఒరిజినల్గా మనం బుక్ చేసుకుంటున్నాం, ఇలాంటి డౌట్లు ఉన్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ ట్రావెల్ మార్ట్కి వచ్చి ఒక్కసారి ఇక్కడ ఏర్పాట్లు అయితే చూడాలి. ఎందుకంటే అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎవరైతే ప్రతినిధులు ఉంటారో వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ రాష్ట్రం నుంచి ఎలాంటి ట్రావెల్కి సంబంధించినటువంటి ఎలాంటి ప్యాకేజెస్ ఉన్నాయి, ఏ ఏ ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు, ఎలాంటి అంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా ఎలాంటి ప్లేసెస్ని విజిట్ చేయొచ్చు, మంచి మంచి హోటల్స్ ఏంటి, ఎలాంటి సీనిక్ వ్యూస్ని వాళ్ళు చూపిస్తారు అనేవి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారని చెప్పొచ్చు. మనతో ప్రస్తుతం ఈ ట్రావెల్ మార్ట్కి సంబంధించి ఎవరైతే ఆర్గనైజ్ ఉన్నారో రోహిత్ ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. 2025లో చాలా హాలిడేస్ వస్తున్నాయి. ఈ హాలిడేస్ని సద్వినియోగం చేసుకోవడానికి ఇక్కడ ఏర్పాటు చేసిన ట్రావెల్ మార్ట్ ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
See, one of the good morning. My name is Rohit Hangal, Director of Sphere Travel Media and Exhibitions. India International Travel Mart gives you a lot of holiday options. If you come under the exhibition, Telugu కొంచెం కొంచెం వస్తుంది. ఇక ఒక రూఫ్ కింద నియర్లీ 1000 ప్యాకేజెస్ దొరుకుతుంది. వేరే వేరే స్టేట్ ఇక్కడ వచ్చినారు. ఇక్కడ Telangana tourism home state, ఇక్కడ జార్ఖండ్ టూరిజం ఉన్నాయి, మేఘాలయ, ఢిల్లీ, లక్షద్వీప్, ఉత్తరప్రదేశ్, కేరళ, గోవా, అక్కడి నుంచి వేరే నుంచి టూరిజం స్టేక్ హోల్డర్స్ ఇక్కడ వచ్చినారు హైదరాబాద్లో. ఇక్కడ నుంచి వేరే వేరే packages, 2 night packages, 3 night packages, ఇది చాలా హాలిడేస్ ఉన్నాయి.
హైదరాబాద్లో లాట్ ఆఫ్ ఫెస్టివల్ హాలిడేస్ ఉన్నాయి. So people can plan budget అనుసారం ప్యాకేజ్ ప్లాన్ పను.
సార్, అయితే ప్రతి గవర్నమెంట్ అంటే ప్రతి స్టేట్లో కూడా చూస్తే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి, ట్రావెల్ కండక్ట్ చేసేవాళ్ళు గవర్నమెంట్ వైపు నుంచి కూడా ఉంటాయి. సో ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రోగ్రాంలో అలా ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు?
నియర్లీ 200 పార్టిసిపెంట్స్ ఉన్నారు. ప్రైవేట్ సెక్టర్ ఉన్న హోటల్స్ ఉన్నాయి, ట్రావెల్ ఏజెంట్స్ ఉన్నాయి. బడ్జెట్ అనుసారం ఒక ప్యాకేజెస్ క్రియేట్ చేస్తారు ఇక్కడ. 2 నైట్ ప్యాకేజెస్, ఒకే ప్యాకేజెస్ వేరే వేరే కొటేషన్స్ ఇక్కడ దొరుకుతుంది. చాలా ట్రావెల్ ఏజెంట్స్ ఉన్నారు. సో హాలిడే ప్యాకేజెస్, ట్రాన్స్పోర్టేషన్ కావాలా, హోటల్ అకామిడేషన్ కావాలా, అక్కడ ఎక్కడ దొరుకుతుంది ఇక్కడ ఎగ్జిబిషన్లో.
సరే, రీసెంట్ టైంలో అంటే బడ్జెట్లోనే ఇంటర్నేషనల్ టూరిజం కూడా బాగా పెరిగింది. చాలామంది బాలీకి వెళ్ళడానికి కానివ్వండి, అలా దగ్గరలో సింగపూర్ కానివ్వండి, మలేషియా కానివ్వండి, ఇలా సరౌండింగ్స్లో ఉండి కొంచెం బడ్జెట్లో అయిపోయే టూర్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారు. అలాంటి వాటికి ఎంతవరకు ఆస్కారం ఉంది?
సో ఇక్కడ ప్యాకేజెస్ ఇంటర్నేషనల్ పార్టిసిపెంట్స్ ఉన్నారు. ఇక్కడ టర్కీ ఉన్నారు, Vietnam packages, Bali packages, Cambodia packages ఉన్నాయి, మాల్డీవ్స్ ప్యాకేజెస్ ఉన్నాయి, శ్రీలంక, సింగపూర్, థైలాండ్, దుబాయ్ ఇక్కడ ప్యాకేజెస్ దొరుకుతుంది. ఇంటర్నేషనల్ కనెక్టివిటీ చాలా ఇంప్రూవ్ అయింది. ఫ్లైట్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు హైదరాబాద్ నుంచి చాలా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఇలా ఇంక్రీజ్ అయింది ఈ వర్షం. సో ఇక్కడ ప్యాకేజెస్ దొరుకుతుంది. ఇక్కడ జపాన్ నుంచి వచ్చినారు, వేరే వేరే కంట్రీస్, కొత్త కొత్త కంట్రీస్ ఉన్నాయి. ఇక్కడ టూరిజం మార్కెట్కి ఎక్స్ప్లోర్ చేస్తే వచ్చినారు ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో.
అరౌండ్ 15 ఇయర్స్ నుంచి మీరు ఈ ట్రావెల్ మార్ట్ అనేది కండక్ట్ చేస్తున్నారు. సో ఇయర్ బై ఇయర్ దీనికి రెస్పాన్స్ ఎలా వస్తుంది అండ్ ఏ ఏజ్ గ్రూప్స్లో ఎక్కువ ట్రావెల్ వైపు ఆసక్తి చూపిస్తున్నారు?
ఎస్పెషలీ కోవిడ్ తర్వాత this is the biggest exhibition. Covid తర్వాత everybody wants to travel, everybody wants to go on holidays. చాలా ఆప్షన్స్ ఉన్నాయి. And India is one of the fastest growing economies in the world. People want to travel, people want to spend money. And Indian traveler, when he's spending abroad, is one of the highest spenders compared to even higher than European tourists. Indians, they spend on shopping opportunities ఉన్నాయి, ఫ్యామిలీ హాలిడేస్ ఉన్నాయి, చాలా ఆపర్చునిటీస్ ఉంది holidays.
సరే, అయితే మనకి మార్కెట్ ఎలా ఉంది? ఎందుకంటే మనకు కూడా ఇంటర్నేషనల్ వస్తారు అండ్ అదర్ స్టేట్స్ నుంచి వస్తుంటారు. సో మనకి ఈ టూరిజంకి సంబంధించి మార్కెట్ ఎలా ఉంది?
India is considerably a very safe country, ma'am, compared to a lot of other countries right now, especially with the geopolitical situation, Ukraine and Israel, a lot of activities, Middle East. People find India a very, very safe country to travel. So demand has also gone up for India as a destination. And ఇక్కడ నుంచి even Telangana, we have a UNESCO World Heritage Site with the Ramappa Temple. It's a big achievement for any state in India. And people should come from all over India to visit Telangana. Not only come to Hyderabad, enjoy the food, also visit the UNESCO World Heritage Site here in Hyderabad. Thanks.
So ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా అనేక రకాలైనటువంటి మొత్తం దాదాపుగా 200 మంది ఎగ్జిబిటర్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నారు. 1000 రకాల ప్యాకేజీల గురించి మీరు ఒకే ప్లేస్లో తెలుసుకునే అవకాశం ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీకెండ్ సాటర్డే సండే ఎలాగూ సరదాగా గడపాలనుకుంటారు కుటుంబంతో కలిపి. కాబట్టి ఇక్కడ ఆ రాష్ట్రాలకు సంబంధించి అక్కడ ఫేమస్ అయినటువంటి ప్లేస్ని డిస్ప్లే చేసేలాంటి కౌంటర్స్ ఏర్పాటు చేశారు. కాబట్టి సరదాగా కుటుంబంతో వచ్చి వీటిని చూడొచ్చు. అదేవిధంగా మీరు నెక్స్ట్ ఇయర్ అంటే 2025లో ఎంజాయ్ చేయాలనుకునే హాలిడేస్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్ గురించి తెలుసుకొని వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్, అదేవిధంగా మీకు కావాల్సిన అన్ని వివరాలను కూడా తెలుసుకునే అవకాశం ఉంది. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV news, Hyderabad.